గొప్ప భావములు అనగా నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and doctor G Shankar. గొప్ప భావములు అనగా ఐదు వందల హెచ్ కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీని కలిగిన భావములు. గొప్ప భావములు ప్రదర్శించడం వలన మనకు విశ్వము నుండి విశ్వశక్తి మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. అందువలన మనకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. అవి ఏమంటే, ఒకటి, షరతులు లేని ప్రేమ ప్రదర్శించడము, ధన్యవాదములు తెలుపడము. మూడు, ఇతరులను అభినందించడము లేక ప్రశంసించడము. నాలుగు, మీకు రోజు చేసే పనులకు, పనిచేసే వారికి పది రోజులకు కృతజ్ఞతలు తెలుపవలెను. మీ ఫ్రీక్వెన్సీని పెంచండి అని మేము చెప్పినప్పుడు, అది మీ యొక్క ఉన్నత భావాలను ప్రదర్శించడమే. సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మోక్షాన్ని పొందేందుకు అనుసరించండి. మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.